చేతిలో మూడు సార్లు నీళ్ళు వేసి తాగండి. చెప్పింది ఫస్ట్ శ్రద్ధగా వినండి. ఫస్ట్ దీపం వెలిగించండి, తర్వాత చేతిలో 3 సార్లు నీళ్ళు వేసి తాగండి. దీపం కలిసి దూరంగా పెట్టుకోండి. ఏమ్మా? శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అలాగే నమస్కారం చేసుకుని పసుపుతో వినాయకుని తయారు చేసుకోండి. చిన్న పసుపుతో వినాయకుని తయారు చేసుకుని కలిసి ముందు పెట్టుకోండి. ఆ వినాయకుడికి బొట్టు పెట్టిన దీపం జాగ్రత్తగా కలిసి పక్కన పెట్టుకోవాలి. కలిసికి ఎదురుగా దీపం కాదు. చాలామంది కలిసి ఎదురుగానే దీపం ఉంది. పూజ చేసినప్పుడు మీకు దీపం అడ్డు వస్తుంది. నేను నెమ్మదిగానే చెప్తున్నాను, ఎవరూ దీపాలు మార్చడం లేదు. కలిసి ఎదురుగానే దీపం ఉంది, దీనివల్ల మీకు ఇబ్బంది. ఏమా నమస్కారం చేసుకోండి. ఇంకా రెండోసారి చెప్పడం ఉండదు. దీపం వెలిగించండి, చేతిలో 3 సార్లు నీళ్ళు వేసి తాగండి. పసుపుతో చిన్న వినాయకుని తయారు చేసి బొట్టు పెట్టుకోండి, నమస్కారం చేయండి. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానాహం త్వా గణపతిగం భవామహ కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృण्वन्नోతవిశ్రుతే దసాధనం ప్రణాధ వేదరస్వదే మాతభాజనేపతీం తే నామ భద్రయవతో ఆనో నిహిత్భిः సదర్భయద్భజన్. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామస్తవస్తమం. శ్రీమహాగణాధిపతయే నమః. నమః. ఓం. అపవిత్రపవిత్రో వా సర్వవస్థాంగరూపాం యస్మరేత్ పుండరీకాక్షం రవాయాభ్యం తరదిః. శ్రీమహాగణాధిపతయే నమః. ఓం. ఆజన్యేశ్వరాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, సుందరాయ నమః, త్రివిక్రమాయ నమః, బ్రాహ్మణాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణ వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అమృతాయ నమః, పురుషోత్తమ నమః, అధోక్షజ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ ఉపేంద్ర హరజయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అలా అక్షర గురు నమస్కారం చేసుకోండి. యశో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాః లాభస్తేషాం జయశ్రీయాం పరభవః ఏషాం దస్యామో ఉదయస్థు జనార్దనః ఆపదామర్తారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భోజ భోజో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ఆ అక్షలు కొంచెం వినాయకుడు పూజ చేయను. లక్ష్మీనారాయణాభ్యా నమః, మహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యాం నమః, శ్రీవృందనాభ్యాం నమః, అరుంధతి వశిష్టాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. నమస్కారం చేసుకుని సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. అయం ముహూర్త ముహూర్తవస్తు ప్రాణానాయమ్యా. రెండు అక్షరం చేసుకుని వాసన చూసుకుని మీ వెనక్కి వేసుకోండి. నానానామ్యా కృష్ణోహ భూత విజాతహేతే బ్రహ్మకర్మ సమారభే. అలా కూడుకోండి. ఓం భూ ఓం భువ ఓం శుభ ఓం మహ ఓం జనః ఓం నమః ఓం ఓం తత్స.